Hi friends, welcome to our channel. Night బాగా వర్షం పడిందబ్బా మాకు, చాలా అంటే చాలా. కనీసం ఒక పావు గంట కూడా నిద్రపోలే. మా ఇల్లు మొత్తం కారింది. మళ్ళీ వర్షాకాలం వచ్చి కాలుతూనే ఉంటుంది అనమాట. మేము ఇంటికి స్లాబ్ వేసుకోలేకపోతున్నాం. ఏదో గవర్నమెంట్ బిల్డింగ్లను కవర్ చేద్దాం, వీలైనంత వరకు పడగొట్టి అని చేస్తామంటే అది రాకుంది. ఇట్లనే ఇప్పటికి మేము వచ్చే రెండు సంవత్సరాలు అవుతుంది. అంటే పోయినసారి ఇబ్బంది పడినా మళ్ళీ ఈసారి మొదలైంది. ఇంకా ఇంక ఇట్లనే ప్రతి సంవత్సరం ఇదే విధంగానే చాలా దారుణంగా ఉంది పరిస్థితి. మా ఒక్కళ్ళే కాదు, చాలామంది ఉంది ఊళ్ళో ఇదే పరిస్థితి. ఎన్నో గవర్నమెంట్లు వస్తున్నాయి, అందరికి బిల్డింగ్లు ఇస్తామంటున్నారు, కానీ ఇచ్చిన వాళ్ళకే ఇస్తున్నారు, కానీ ఏనోళ్ళకి ఇయ్యట్లే. అది అవి ఏదో బిల్లు అంట, కొన్ని ఏళ్ళైనా బిల్లులు కావడంలే. ఏమన్నా అంటే బిల్డింగ్లు కట్టించినాం అవి అని చెప్పుకుంటున్నారు. ఇక గవర్నమెంట్ని కూడా మనం ఏం అన్నీ లేదు, ఎందుకంటే వాళ్ళు చేసే పనులు వాళ్ళు మార్చు చేస్తున్నారు చేసేటివి. ఇంకా దానిలో ఇవి ఆడ ఇదనాయో కావట్లేదు కూడా తెలియకుంది. ఇంకొకటి ఏంటంటే ఎడుడు మా ఇంట్లో పరిస్థితి
ఫ్యాన్లు కూడా దిగినాయి కదరా, ఫ్యాన్లు కూడా దిగినాయి.
మొత్తం ఫ్యాన్లకు కూడా లైట్ ఇవన్నీ, ఫ్యాన్లకు కూడా అవన్నీ పైన సీలింగ్ ఫ్యాన్ ఉందనమాట. ఫ్యాన్లకు కూడా నీళ్ళు దిగినాయి. మళ్ళీ ఫ్యాన్ అలా ఇచ్చేవరకు కానీ ఎండబెడితే కానీ అవి పనిచేయనమాట. అట్లుంటుంది. ఆల్రెడీ ఒకసారి అట్లా చేసినాం లాస్ట్ ఇయర్. అయినా మేము పట్ట తెచ్చేసుకున్నాం. పట్టానే దొరుకుతాయి బయట. ఆ పట్టాలు పనిచేయడం లే, ఎందుకంటే పట్టకు ఏమైనా చిన్న బొక్కవన్నీ కూడా మళ్ళీ కడతాయి. ఇంకా మా ఊర్లో కోతులు కుప్ప కుప్పలు కొన్ని వందల కోతులు ఉన్నాయి. ఆ కోతులు మిద్దెల మీదనే తిరుగుతుంటాయి అనమాట. అవి చింపినాయి, మళ్ళీ బొక్క పడినాయి, మళ్ళీ గారింది. చిన్న నిజానికి నిన్న పడింది వర్షం మామూలు వర్షమే, బట్ ఇంతగా గారిందంటే అవి పొక్కలు పెట్టడం వల్ల పట్ట మీద నీళ్ళల్లా కిందికే పోయినాయి, ఇట్లా అయినాయి అనమాట. ఇంట్లో అయితే మంచం బెడ్డు మొత్తం నానిపోయింది. భవిష్యత్ సూచని ఆడ వర్షం పడదు ఆడ వండబెట్టినాం. మేమైతే తెల్లవార్లు కూర్చొని ఆ నీళ్లు తుడుచుకుంటా, బకెట్లు ఈ డబ్బాలు ఇటు ఆ డబ్బాలే కోసుకుంటా, ఆ డబ్బాలు ఇటు ఇంకో డబ్బాలే కోసుకుంటా, ఇట్లా డబ్బాలే ఓ పది ఇరవై డబ్బాలు బయటకు కోసినాం అనమాట. అట్లుంది పరిస్థితి దారుణం. మా ఒక్కళ్ళదే కాదు, చాలామంది ఉంది. మా ఒక్కళ్ళదే అని నేను చెప్పట్లేదు. అంటే మనం ఎంత డెవలప్ అవుతున్నామో ఇంకా అట్లనే ఉన్నామనే దానికి కూడా ఇది ఒక ఎగ్జాంపుల్. ఎందుకంటే ఈ కాలాన మట్టి మిద్దెలు మళ్ళీ వర్షాలకు తడిచేటివి, ఇంత ఘోరమైన పొజిషన్లో ఉన్నాం మనం.
మేబీ ప్రపంచ దేశాల్లో ఏ దేశం ఉండదు ఇండియాలాగా ఇట్లా ఈ సిచ్యువేషన్లో. ఉన్నోడు ఉన్నట్టనే లేనోడు లేనట్టనే ఉన్నది అనేది అందుకే. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇదే జీవితాలే. ఇంకా చాలా ఉన్నాయి, ఇంతకంటే దుర్బలమైన ఇండ్లు కాపురాలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మళ్ళీ వాళ్ళకి బిల్డింగ్స్ రావట్లేదా, గవర్నమెంట్ మంజూరు చేయట్లేదంటే చేస్తుంటే అది ఏమవుతున్నాయో, వాళ్ళు ఏం కట్టించుకుంటున్నారో, ఎందుకు ఇబ్బంది పడుతున్నారో ఇంక ఏమకి అర్థం కావట్లే. అట్లుంది పరిస్థితి. అది మెయిన్. నా రమ్మ అయితే అస్సలు నిద్ర అవ్వలేదు, చాలా దారుణం. ఓపిక కూడా లేదు మాట్లాడడానికి, ఎందుకంటే తెల్లవారులు నిద్రపోతే ఎట్లుంటుంది అబ్బా చెప్పు. ఎంతటోనికైనా కొంచెం నిద్రవానికి ఉంటుంది. చూడండి అబ్బా ఒకసారి సిచ్యువేషన్. ఇక ఇక ఫ్రెండ్స్, ఇక నీళ్ళు చూడండి, నీళ్ళు ఇట్లా ఇంకా తులకవచ్చినాం అసలు తగ్గకుండా. కానీ ఇక ఇప్పుడే ఇప్పుడే మిద్ద మీద పోయి పట్టా తీసిన అనమాట. ఇప్పుడే మిద్ద మీద పోయి పట్టా తీసిన, పట్టా తీసినాక పట్ట మీద వాయిన నీళ్ళలా పోయినందుకు కొంచెం తగ్గినాయి. ఈ పట్ట మంచం మీద వేసుకున్నాం, పట్టుకోనికి లేదులే. ఇంక ఇక్కడ కూడా కారింది ఆల్మోస్ట్ ఆల్. చూడు ఇంకోసారి పెయిన్ నుంచి ఆల్రెడీ బొట్లు పడుతున్నాయి చూడు. అగా అదల్లా దెంతలు అన్నీ చూపి అగా ఆల్రెడీ ఇట్లా పడుతున్నాయి కదా. ఇవల్ల వల్లే కానీ కొంచెం ఇక ఫ్యాన్ కూడా,
ఫ్యాన్ కూడా కారుతుంది.
ఫ్యాన్ ఫ్యాన్ ఇచ్చేవరకు కలిసింది. అక్కడ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇదో ఈ బాసనలు పెట్టుకునేది అంతా అదే అబ్బా మొత్తం చూపించిన కదా. ఇలా వీడియో ఏం లేదు, ఈరోజు సిచ్యువేషన్ మా ఇంట్లో సిచ్యువేషన్ చూపిద్దామని వీడియో చేసిన అనమాట. ఏదో మా బాధ చెప్పుకుంటున్నామని కాదు, బాధలు ఉన్నాయి, చాలామంది ఉంటారు బాధలు ఉన్న వాళ్ళు. చెప్పుకుంటే మాత్రం తీరుతుందని కాదు, కానీ బరువు తగ్గుతుంది, అందుకోసమే వీడియో చేస్తున్నది. చాలామంది ఏంటంటే అతి తెలివి ఆలోచనలు కూడా చేస్తుంటారు. ఏమన్నా చేసుకునే అబ్బా మన కష్టం చెప్పుకుంటున్నాం, చెప్పుకోవడం వల్ల బాధ తీరుతుందని అంతే, అంతకంటే వేరే ఏం లేదు. అది మొత్తానికైతే ఇవాళ ఇంకా మళ్ళీ క్లీన్ చేసుకొని వీలైతే ఇంకా ఈ కారేది బంద్ అయిందనుకో మధ్యాహ్నం పూటన్నా పండుకోవాలి, లేదంటే మనుషులం కాదు. మరీ నిష్కారంగా మేల్కోవడం అంటే కష్టం అనమాట ఎవరికైనా. పిల్లలతో ఇప్పుడు ఊకే మేల్కోమంటే మేల్కుంటారు, ఈ నీళ్ళు ఉలకపోసుకుంటా నీళ్ళని పిండుకుంటా ఈ వర్షం పడుతుంది తూ ఇండ్లు ఇట్ట కారుతుందని బాధపడుకుంటా అండి మేల్కుంటాం చూడు, అది మరీ నరకం ఉంటుంది అనమాట. సో ఆ నరకం ఎవరికి రావద్దు, పగోనికి కూడా రావద్దని అయితే కోరుకుంటున్నా. మేబీ ఎవరు ఉండరు, తక్కువ ఉంటారు, ఆ తక్కువలో నేనున్నా. సో మన లాంటి వాళ్ళందరికీ దేవుడు సాయం చేస్తాడు, ఎవరు సాయం చేస్తాడు, ఏదో విధంగా వాళ్ళు వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ గట్టెక్కాలని అయితే కోరుకుంటున్నా బా.
హాయ్ ఫ్రెండ్స్, నైట్ వర్షం పడిందబ్బా. నైట్ వర్షం పడింది, చాలా ఘోరంగా పడింది. అంటే మామూలుగానే పడింది కానీ పట్ట వేసినాం ఆల్రెడీ మా ఇంటికి. కానీ ఆ పట్ట రన్ అదే బొక్కలు పడినందుకు ఇంక పడిన నీళ్ళు ఇంకా పడిన వర్షం మొత్తం ఇంకా పట్టలేక దిగి ఈ రచ్చంతా వేసింది. మొత్తం పనుకోనికే కూడా లేదు. బయట ఒక మంచం వేసుకున్నాం. ఆ మంచం మీద భవిష్యాన్ని సూచన ఇద్దరిని వనబెట్టినాము. ఇక మేమైతే ఇంకా దాని కిందికి పోతాయి, బీరువా కిందికి పోతాయి, డేపుల కిందికి పోతాయి అని అని పిండుకుంటూనే ఉన్నాము. నాకైతే పిండి పిండి చేతులే మంటకెత్తుకున్నాయి. అసలు నిద్ర అనేది లేదబ్బా. చీటికి మాటికి ఇంకా లా ఫోన్ లైట్ పెట్టుకొని చూసుకుంటూ ఉండడమే సరిపోయింది.
కరెంటు కూడా లేదు.
కరెంటు కూడా లేదు. రెండు ఫోన్లు పెట్టుకున్నాము మేము, రెండు ఫోన్లు పెట్టుకున్నాం. మా మామయ్య వాళ్ళు ఒక ఫోన్ పెట్టుకున్నారు అవతల ఇంట్లో. ఇవన్నీ నిండిపోతుంటే పారబోయడం, తుడ్చడం, గొనపట్టలు, బండలు తుడిచే బట్టలు అన్నీ రచ్చ రచ్చనే ఉంది. రాత్రంతా అస్సలు నిద్ర లేదు ఫ్రెండ్స్. ఎంత ఘోరం అంటే అంత ఘోరం ఉంది. ఈసారన్నా ఏమన్నా మట్టి గిట్టి వేయించుకుంటే వేయించుకోవాలి. ఒకవేళ ఇదంతా ఆరిన తర్వాత. ఎప్పుడు ఇదే బాధలంటే పర్లేం కదబ్బా. పోయినసారి కూడా చాలా దారుణంగా, అది మరీ ఘోరం. పోయినసారి కూడా వీడియో తీసినాం కదా, అది ఇంకా దారుణం దీనికంటే. ఇదన్నా ఈడ ఒక్కదాన్నే పడుతుంది. ఇది పోయినసారి అయితే మొత్తం పడుతుండే. అదే బా.
ఇక ఫ్రెండ్స్ ఎంత దారుణంగా ఉందో చూడు, బెడ్ మొత్తం తడిచిపోయింది వర్షానికి. అట్లనే ఒక దిండు నానిపోయింది, అట్లనే పట్టేసుకుంటే పట్ట నానిపోయింది. ఇవన్నీ ఆరబెట్టిన ఫ్యాన్ కింద. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇక్కడ మంచం చూడు ఎట్లా నానిపోయింది కదా, ఘోరం, పూర్తి అధ్వానంగా నానిపోయింది. ఓకే బాయ్, జై హింద్. అజయ్.